డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా వారికి ఏమైంది? దయచేసి ఏమైందో చెప్పండి. ఓ ప్రభు, ఓ ఈశ్వర, ఓ భగవంతుడా, నేను ఎంతో హృదయపూర్వకంగా నా జీవన పర్యంతం మీ వ్రతాలు చేస్తూ ఉన్నానే. ఓ ప్రభు, ఇప్పుడు నేను చాలా కష్టాల్లో ఉన్నాను. దయచేసి మీరు వచ్చి నా కష్టాలను తొలగించండి ప్రభు.
భక్తురాలా, మీ మనుషులందరి కష్టాలను దూరం చేయడానికి నేను విచ్చేశాను.
ఈ మాటలు ఎక్కడి నుండి వినిపిస్తున్నాయి? ఈ మాటలు ఎక్కడి నుండి వినిపిస్తున్నాయి?
భక్తురాలా, నీ పిలుపునందుకుని నీ దుఃఖాన్ని దూరం చేయడానికే నేను విచ్చేశాను.
ఎవరు నాతో మాట్లాడుతున్నది? ఇంత శాంతిని కలిగించే మాటలు ఎవరివి? ఎవరు మీరు?
భక్తురాలా, ఎవరినైతే మీరు మనుష్యులు చాలా కాలంగా పిలుస్తున్నారో, కలవాలనుకుంటున్నారో, నేను మీ అందరికీ అతి ప్రియమైన భగవంతుణ్ణి మాట్లాడుతున్నాను. మీరంతా నా రచనయే, కానీ నా యథార్థ స్వరూపమేమిటో మీకు తెలీదు. నేను ఎవరు, నా రూపమేమిటి, మీరు నన్ను ఎలా పొందగలరో యథార్థంగా తెలియని కారణంగా నన్ను కలుసుకోవాలని మీరెన్నో మార్గాలు అన్వేషించారు, కష్టాలను భరించారు.
భగవంతుడా? నేను వింటుంది నిజమేనా? నిజంగా భగవంతుడే వచ్చారా?
అవునమ్మా, నేను భగవంతుణ్ణి మాట్లాడుతున్నాను.
ఓ ఈశ్వర, ఓ ప్రభు, నాపై దయ చూపండి, దయ చూపండి ప్రభు. మీరు మీ యథార్థ పరిచయాన్ని తెలిపి నాకు మార్గనిర్దేశం చేయండి ప్రభు, నాకు మార్గనిర్దేశం చేయండి.
హా, తప్పకుండా. మనుష్యులు అనేక భాషల్లో నాకు ఎన్నో పేర్లు పెట్టారు. వాస్తవానికి మీరందరూ నన్నొక్కణ్ణి రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. ఓ భగవంతుడా, ఓ రామ, ఓ ప్రభు, ఓ ఈశ్వర, ఓ God, అల్లా, ఖుదా అంటూ అనేక పేర్లతో పిలుస్తూ వచ్చారు. కానీ ఏ ఒక్కరూ నన్ను యథార్థంగా తెలుసుకోలేకపోయారు. మనుషులు మరెన్నో పేర్లతో నన్ను పిలిచారు. రుద్రుడు, విశ్వనాథుడు, సోమనాథుడు, మహాదేవుడు అంటూ నన్ను కీర్తించారు. నిజానికి నా పేరు ఒక్కటే, సదాశివ. నన్ను ఎల్లప్పుడూ శివుడనే అంటారు. నా పేరు ఎప్పుడూ మారదు. కానీ మనుష్యాత్మల పేర్లు పునర్జన్మలు తీసుకున్న కారణంగా ప్రతి జన్మలోనూ మారుతూ ఉంటాయి. నా మహిమ చేస్తూ మీరు గానం చేశారు. ఏక్ ఓంకార్, సత్నాం, అజోని, అభోక్త, అకాయ, అకర్మ అనగా ఎలాంటి కర్మ బంధనాల్లో నేను చిక్కుకోను. అజోని, నేను ఎప్పటికీ జనన మరణ చక్రంలోకి రాను. అభోక్త అనగా నేను ఏ పంచతత్వాల అనుభూతిని చవిచూడను. అకాయ అనగా నేను ఎలాంటి ఆకారమూ లేనివాణ్ణి. నేనే అకాలమూర్తిని, మృత్యువులకే మృత్యువును, మహాకాళేశ్వరుడును. మృత్యువెప్పుడూ నన్ను కబళించలేదు. నేను అందరికీ ముక్తి మార్గాన్ని తెలియచేస్తాను. నేనే సృష్టి రచయితను.
ఎవరు? సృష్టి రచయిత భగవంతుడా? కానీ ఎక్కడ? మరి నాకైతే ఎవరు కనిపించటం లేదే.
అవును, మీకు నేను మరియు నా సత్యస్వరూపమేమిటో తెలీదు. నన్ను ఈ నేత్రాలతో దర్శించలేరు. నేను నిరాకారుణ్ణి, దేహాన్ని ధరించను. నేనెవర్ను, ఎలా ఉన్నానో నా సత్య పరిచయాన్ని నేనే వచ్చి తెలియచేస్తాను. ఎందుకంటే నేనే సకల దేవతలకు, మానవులకు, పంచతత్వాలకు, సంపూర్ణ విశ్వానికి సృష్టికర్తను. నేనే సర్వశక్తివంతుణ్ణి. నేనే అందరి దుఃఖాలను హరించి సుఖాన్నిచ్చేవాణ్ణి. నేను నిరాకారుణ్ణి, సర్వాత్మలకు తండ్రిని, పరమపిత పరమాత్మను.
ఆత్మల తండ్రి నిరాకారుడా? నాకేమీ అర్థం కావడం లేదు ప్రభు, కొంచెం వివరించండి.
చూడమ్మా, మీరు యథార్థ స్వరూపంలో ఆత్మలు, భౌతిక శరీరం కాదు. ఆత్మ నిరాకారం, ఒక బిందువు వలె ప్రకాశించే కాంతిపుంజం. ఆత్మ భౌతిక శరీరాన్ని నడిపించే ఒక చైతన్య శక్తి.
ఎంతమంది మనుష్యులున్నారో అన్ని ఆత్మలున్నాయి. మానవుల భౌతిక శరీరాలను ఈ కళ్ల ద్వారా చూడొచ్చు, కానీ ఈ కళ్ల ద్వారా ఆత్మను చూడలేము. కేవలం దివ్య దృష్టి ద్వారా మాత్రమే ఆత్మను చూడగలరు. మనుషుల రంగులు, రూపాలు భిన్న భిన్నమైనప్పటికీ ఆత్మలు స్వరూపంలో భిన్న భిన్నంగా కాకుండా అన్నీ ఒకేలా ఉంటాయి. కేవలం ప్రతి ఆత్మ యొక్క పాత్ర ఇతరులతో భిన్నంగా ఉంటుంది. ఎలాగైతే మనుషులు చిన్నగా పెద్దగా ఉంటారో అలా ఆత్మలు చిన్నగా పెద్దగా ఉండవు, ఒకే రూపంలో ఉంటాయి. ఆత్మ అజర, అమర, అవినాశి శక్తి. శరీరము నస్వరం, వినాశి కూడా. ఆత్మ ఒక దేహాన్ని విడిచి మరో దేహాన్ని ధరిస్తుంది. నేను సర్వాత్మలకు తండ్రిని, పరమపిత పరమాత్మను. ఆత్మ మరియు పరమాత్మ స్వరూపం ఒకే విధంగా ఉంటుంది. ఎలాగైతే ఆత్మ బిందు స్వరూపము, అలాగే నేను పరమాత్మను కూడా ఒక బిందువు వలె సదా ప్రకాశించే అతి సూక్ష్మ కాంతిపుంజాన్ని, నిరాకారుణ్ణి. మీరు భక్తిలో నా జ్యోతిర్బిందు స్వరూపానికి చిహ్నంగా శివలింగాన్ని చేసి నన్ను పూజించారు. పిల్లల్లారా, మీరందరూ నా సంతానమే. మీరు నా ఇంటి నుండే ఇక్కడికొచ్చారు. ఈ సూర్యుడు నక్షత్ర మండలాలకు దూరంగా, ఇది దేవతల సూక్ష్మలోకం. ఇంకా దూరంగా మరో లోకం ఉంది. అక్కడ మీరు ఆత్మలు దేహాతీతమైన, క్రియారహితమైన, సంకల్పరహితమైన స్థితిలో పరమశాంతిలో ఉండేవారు.
ఇదే పరమాత్మనైన నేను మరియు ఆత్మలైన మీరు నివసించే లోకం. ఆ లోకాన్ని మీరు బ్రహ్మలోకం, పరంధామము, నిర్వాణధామము, శాంతిధామం అనే పేర్లతో పిలుస్తారు. మీరు ఆత్మలు ఈ లోకం నుండే భూలోకానికి వెళ్లారు. ఇది ఆత్మలందరికీ ఎంతో ప్రియమైన ఇల్లు. ఈ భూమి ఒక విశాల నాటకరంగం. ఆత్మలైన మీరు దేహమనే వస్త్రాలను ధరించి మీకు లభించిన పాత్రను అభినయిస్తున్నారు. ఇప్పుడు స్వయాన్ని ఒక అవినాశి ఆత్మగా భావించి అత్యంత ప్రియమైన పరమపిత పరమాత్మైన నన్ను ఈ ఇంటిలో స్మృతి చేయండి.
కానీ ఆత్మయే పరమాత్మ అని అంటారు కదా.
కాదమ్మా, ఇదే మీరు చేసిన అతిపెద్ద పొరపాటు. ఆత్మలైన మీరందరూ పరమాత్మైన నా సంతానం. పరమాత్మ ఒక్కడే. అలాంటప్పుడు ఆత్మే పరమాత్మ అని ఎలా అనగలరు? శరీరధారులను మనుష్యులు అని అంటారు, కానీ భగవంతుడని అనలేరు. మనిషిని భగవంతుడని అనుకోవడం వల్లే మీరు తెలివిహీనులుగా అయిపోయారు. నేనెప్పుడు జనన మరణ చక్రంలోకి రాను. మనుష్యాత్మలందరూ జనన మరణ చక్రంలో వచ్చేవారే. ఆత్మయే పరమాత్మ అనడం అజ్ఞానానికి ప్రతీక. అలా అనడం అంటే భగవంతుణ్ణి నిందించడమే అవుతుంది. నన్ను మీరు తలచుకున్నప్పుడల్లా మీ బుద్ధి పైకి వెళ్తుంది. ఎప్పుడైతే కలియుగాంతంలో సృష్టిపైన అతిధర్మగ్లాని అవుతుందో, నేను అధర్మ వినాశనం, సత్యధర్మ స్థాపన నిమిత్తం ఈ పుడమిపై అవతరిస్తాను.
ప్రభు, కానీ మీరు సర్వవ్యాప్తి కదా.
భక్తురాలా, ఒకవేళ నేను సర్వత్రా వ్యాపించి ఉన్నట్లయితే నా కోసం మందిరాలు, తీర్థస్నానాలు, ధార్మిక స్థలాలకు వెళ్లే అవసరమే ఉంది. మీరు యజ్ఞయాగాలు, జపతపాలు చేస్తారు. పరమాత్మను కలవడానికి ఇదే మార్గమని భావిస్తారు. ఒకవేళ నేను సర్వవ్యాప్తినైతే నన్ను పొందడానికి యజ్ఞయాగాలు, జపతపాలు చేసే అవసరమేముంది? నేను అందరిలో లేను, కానీ నేను ఆత్మలందరి తండ్రిని. కాబట్టి నా స్మృతి అందరి మనస్సుల్లో సర్వవ్యాపకమై ఉంది. మీరు నన్ను కణకణంలో వ్యాపించి ఉన్నానని అంటారు. కాదు పిల్లలు, ప్రతి కణము నా రచననే. సర్వాత్మలకు తండ్రినైన నన్ను సర్వవ్యాప్తి అనడం పెద్ద పొరపాటు.
ఓ పరమాత్మ, నేను మిమ్మల్ని ఏ పేరుతో సంబోధించగలను?
చూడమ్మా, నా పేరు సదాశివ. నన్నందరూ ప్రేమగా శివబాబా అని పిలుస్తారు. నీవు నన్ను బాబా అని పిలవచ్చు.
బాబా, ప్రియమైన బాబా, మీ కర్తవ్యం ఏమిటి?
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతః అభ్యుత్థానాం అధర్మస్య తదాత్మ్యానాం సృజామ్యహం. నేను పతనమైన సృష్టిని సంపూర్ణ పావనంగా చేస్తాను. ఎప్పుడైతే మనుష్యాత్మలు దుర్గతిని పొందుతారో అప్పుడు నేను అవతరించి వారికి సద్గతినిచ్చి ముక్తి, జీవన్ముక్తి మార్గాన్ని ఉపదేశిస్తాను. నన్ను భోళానాథుడని కూడా కీర్తిస్తారు. భోళానాథుడనగా ఆత్మలోని చెడుని తీసుకుని మంచిని ప్రసాదించేవారు. పవిత్రత, సుఖశాంతులతో మిమ్మల్ని సంపన్నంగా చేయడానికి వస్తాను. కలియుగాంతంలో అతి ధర్మగ్లాని సమయంలో భారతదేశంలో నా దివ్య జన్మ జరుగుతుంది. దానికి గుర్తుగా మీరు శివ జయంతి, శివరాత్రి పండుగను జరుపుకుంటారు.
కానీ నేను ఏ తల్లి గర్భం నుండి జన్మించను. నేను మృత్యువులకే మృత్యువును, మహాకాళీశ్వరుడను. ప్రకృతిని ఆధీనపరచుకుని నేను అవతరిస్తాను. నవయుగాన్ని స్థాపించి తిరిగి నా ధామానికి చేరుకుంటాను. పిల్లలు, సరిగ్గా ఇప్పుడు సృష్టి పరివర్తనా సమయం ఆసన్నమైంది. ఈ సమయంలోనే నన్ను అందరూ కలవగలరు. దీన్నే పురుషోత్తమ సంగమయుగమని పిలుస్తారు. సంగమం అనగా కలియుగము మరియు సత్యయుగాల సంధియుగం. ఈ సంగమయుగ వ్యవధి చాలా తక్కువ. ఇది అతి మంగళకర శుభకరమైన సమయం. పిల్లలు, ఇప్పుడు నేను దివ్యావతరణ గావించి రాజయోగాన్ని నేర్పిస్తున్నాను.
మీరు ఈ సృష్టిపై అవతరించాక కూడా మా అందరికీ ఇన్ని కష్టాలు ఎందుకు ప్రభు? నేను గాని నా భర్త గాని జీవితంలో ఎలాంటి అనుచిత కార్యాలు చేయలేదే. అయినప్పటికీ ఇన్ని కష్టాలు ఎందుకు ప్రభు?
చూడమ్మా, కలియుగం అంతిమ సమయానికి మీరందరూ శ్రేష్టమైన సత్యమైన కర్మలను మరిచిపోతారు. మీ కర్మలే మీ కష్టాలకు కారణం. అందువల్లే ఈశ్వరుడనైన నేను సత్యమైన శ్రేష్టమైన కర్మల జ్ఞానాన్నిచ్చి విశ్వాత్మల దుఃఖాలను దూరం చేయడానికి వచ్చాను.
అయితే బాబా, ఈ కష్టాల నుండి ఎలా బయటపడగలను?
ప్రతి మనిషి సుఖం కాని దుఃఖం కాని తాను చేసుకున్న కర్మల కారణంగానే అనుభవిస్తాడు. కష్టాల నుండి బయటపడటానికి ఒకే ఉపాయం రాజయోగం.
బాబా, ఈ రాజయోగం అంటే ఏమిటి?
పిల్లలు, నన్ను స్మృతి చెయ్యడమే రాజయోగం. ఇది ఎంతో మహిమాన్వితమైన భారతదేశ ప్రాచీన యోగం. ఈ రాజయోగంతోనే మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమైపోతాయి. స్వయాన్ని ఒక జ్యోతిర్బిందు ఆత్మగా భావిస్తూ నన్ను జ్యోతిర్బిందు పరమాత్మను స్మృతి చేయడమే రాజయోగం. రాజయోగం అంటేనే స్మృతి. బుద్ధితో పరమపిత పరమాత్మను స్మృతి చేయడం.
బాబా, ప్రియమైన బాబా, మీరు నాలో జ్ఞానాన్ని నింపి మీరు చూపిన దయకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు బాబా. మీరు నా జీవితంలోని అన్ని సందిగ్ధతల్ని తొలగించారు బాబా. ఇకపై నిత్యం నేను నా అవినాశి ఆత్మిక స్వరూపంలో స్థితి అయ్యి మిమ్మల్నే స్మరిస్తూ నా జీవితాన్ని దివ్యంగా చేసుకుంటాను బాబా. నాపై చూపిన కృపకు ఎంతో రుణపడి ఉంటాను బాబా.
మంచిదమ్మా, మనం మళ్ళీ కలుసుకుందాం.